అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుణ్ణి. మన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. ఈ సీజన్ వర్షాకాలం వర్షాకాలం అవడం వల్ల చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రోడ్లు బాగా పల్లం అయిపోవడం వల్ల రోడ్ల మీద నీరు నిలబడిపోయేటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ నీరు నిలవ ఉన్నట్లయితే దోమలు చేరి అవి ఎగ్స్ను ఫామ్ చేసి మళ్ళా వాటి సంఖ్యను పెంచుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనివల్ల అనేకమైనటువంటి వ్యాధులకు కారణమైనటువంటి పరిస్థితి. అందుకనే వర్షాకాలం వచ్చినట్లయితే సీజనల్ వ్యాధులు అనేటువంటివి వ్యాపిస్తాయని మనం తరచుగా వింటూ ఉంటాం. వీటి పరిస్థితుల్లో చాలా గ్రామీణ ప్రాంతాలకు నేను తిరుగుతున్నప్పుడు చూశాను, ఎక్కువ శాతం డెంగ్యూ, మలేరియా,టైఫాయిడ్ అలాగే వైరల్ ఫీవర్స్ అనేటువంటివి చాలా ప్రభావితం చేస్తూ ఉన్నాయి. అందుకనే మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు మన రామచంద్రాపురం ఏరియా ఆసుపత్రి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఎప్పటికప్పుడు మరి వచ్చినటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చక్కటి వైద్యాన్ని అందించే విధంగా, మెడిసిన్స్ అందించే విధంగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఒకటే, మీరు ఇటువంటి వ్యాధులు అంటే మీకు జ్వరం వస్తే నిర్లక్ష్యం చేయొద్దు. ఇమ్మీడియట్లుగా మీరు రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి వస్తే మన ఏరియా ఆసుపత్రి నందు డెంగ్యూకి, మలేరియా,టైఫాయిడ్ వంటి మొదలైనటువంటి వ్యాధులన్నిటికీ కూడా మరి టెస్టులు చేస్తూ ఉంటారు. టెస్టులు అయిన తర్వాత మీకు డెంగ్యూ వ్యాధి ఉన్నా, మలేరియా ఉన్నా, టైఫాయిడ్ ఉన్నా ఇమ్మీడియట్లుగా మన దగ్గర వైద్యాన్ని అందించేటువంటి డాక్టర్స్ కూడా ఉన్నారు. దయచేసి మీరు ఎవరు కూడా నిర్లక్ష్యం చేసి ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు. మీకు హాస్పిటల్కి వచ్చిన తర్వాత మీకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను మీరు నా number nine six four double zero five double eight four nine, మరొకసారి చెప్తున్నాను, nine six four double zero five double eight four nine. నా నెంబర్ని కనుక మీరు సంప్రదించినట్లయితే నా వంతు సహాయ సహకారాలని కూడా మీకు పూర్తి వైద్యం అందేటట్టు నేను నా సహాయ సహకారాలు అందించగలుగుతానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరొకసారి చెప్తున్నాను, మీరు జ్వరం వచ్చినట్లయితే దీన్ని నిర్లక్ష్యం చేసి ఇంటి వద్దే ఉండొద్దు. ప్రాణాపాయ పరిస్థితి వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. డెంగ్యూ వ్యాధి వస్తే కనుక ప్లేట్లెట్స్ డౌన్ అయ్యి మనం ప్రాణం మీదకి వచ్చేటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో మీకు జ్వరం వస్తే ఇమ్మీడియట్గా మన రామచంద్రాపురం ఏరియా ఆసుపత్రికి రండి.
చక్కగా మీకు వైద్యం అందించేటువంటి సదుపాయాన్ని మన రాష్ట్ర మంత్రి, కార్మిక శాఖ మంత్రి వర్యులు వాసంశెట్టి సుభాష్ గారు ఏర్పాటు చేశారు. అలాగే మన హాస్పిటల్ సిబ్బంది కానీ, సూపరింటెండెంట్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి వైద్యాన్ని అందిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కాబట్టి ఈ యొక్క సదావకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మీకు కోరుకుంటూ మీ కాటే సుబ్రహ్మణ్యం.